ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దూసుకొచ్చిన మృత్యువు. అనంతపురం జిల్లాలో ఆటోను ఢీకొన్న ఆర్టీసీ బస్సు పరిస్థితి దారుణంగా ఉంది. వివరాలు చూస్తే అనంతపురం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యవసాయ కూలీలు ప్రయాణిస్తున్న ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో 8 మంది మృతి చెందగా మరో 5గురికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు స్థానికుల కథనం ప్రకారం పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామానికి చెందిన 13 మంది వ్యవసాయ కూలీలు శనివారం ఉదయం గార్లదిన్నె మండలం తిమ్మంపేటలోని ఓ అరటి తోటలో పనికి వెళ్లారు. మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో పనులు ముగించుకుని ఆటోలో తిరుగు ప్రయాణమయ్యారు. ఆటోలో తలగాసిపల్లి సమీపంలోని హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిని దాటుతూ ఉండగా ధర్మవరం నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఆటోని బలంగా ఢీకొట్టిందని చెప్తున్నారు. ఆటో బోల్తా పడడంతో బాలపెద్దయ్య అలాగే డి రామాంజనమ్మ అక్కడికక్కడే దుర్మరణం చెందారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను అనంతపురం సర్వజనాసుపత్రికి తీసుకువెళ్లారు. మార్గమధ్యంలో డి నాగమ్మ చనిపోయారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ భార్యాభర్తలు చిన్ననాగన్న, నాగమ్మ దంపతులు ఈశ్వరయ్య, కొండమ్మలతో పాటు జయరాం మొత్తం 5గురు దాకా మృతి చెందారు. ఇక తీవ్రంగా గాయపడిన గంగాధర, పెద్దులమ్మ, లక్ష్మీదేవి, రామాంజనమ్మ, ఆటో డ్రైవర్ నీలకంఠను అనంతపురంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద స్థలాన్ని ఎస్పీ జగదీష్ పరిశీలించారు. ఘటన జరిగిన ప్రాంతంలో వేగ నిరోధకాలున్న బస్సు డ్రైవర్ బ్రేక్ వేయకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఆటోలోని పరిమితికి మించి కూలీలను తరలిస్తుండటంతో ప్రమాద తీవ్రత కూడా పెరిగింది. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. బాధిత కుటుంబ సభ్యులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని ఆదేశాలు జారీ చేశారు.